పేపర్ తీసేస్తారా?
జై శ్రీరామ్. ఆత్మీయ హిందూ బంధువులందరికీ తెలియజేయడం ఏమనగా, మన నందికొండ జగద్గురు పీఠం ఆధ్వర్యంలో పవిత్రమైనటువంటి కాశీక్షేత్రంలో 5 రోజులు యజ్ఞ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం కార్తీక బహుళ విధియ తేదీ 11/2025 తేదీన రాత్రి 8 గంటలకు ఈ యాత్ర ప్రారంభం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఆసక్తి కలిగినటువంటి హిందూ బంధువులందరూ పాల్గొనవచ్చు. ముఖ్యంగా దంపతులు ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్. భగవద్ బంధువులందరికీ శుభాశీర్వచనాలు తెలియజేస్తూ, మన నందికొండ జగద్గురు కాళహస్త్యాచార్య మహాసంస్థానం గాయత్రి పీఠం తరపున మన సనాతన హైందవ ధర్మ యాత్ర విజయయాత్రలో భాగంగా మనము యాత్రా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాము. ఈ యాత్రా కార్యక్రమ నిర్వహణలో ముఖ్యంగా మన ఆధ్యాత్మిక దంపతులందరూ కూడా పాల్గొనవలసిందిగా తెలియజేస్తూ, ఆ కార్యక్రమానికి సంబంధించినటువంటి ఈరోజు మనము పత్ర ఆవిష్కరణ, ప్రచార పత్ర ఆవిష్కరణ చేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా దంపతులు పాల్గొనవలసిందిగా అందరినీ కోరుతూ ఉన్నాము. ఈ రోజున పీఠం ట్రస్ట్ అధ్యక్షులు, ప్రధాన సంచాలకులు, కార్యనిర్వాహకుల ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. స్వస్తి.
నమః. జై శ్రీరామ్. మన కాశీయాత్ర కరపత్రం ఆవిష్కరణ జరుగుతూ ఉంది. గురువు గారిని ఆవిష్కరణ చేయవలసిందిగా కోరుతున్నాను.
స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః,
స్వస్తి న పూషా విశ్వవేదాః, స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః, స్వస్తి నో బృహస్పతిర్దధాతు.
భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః,
భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః, స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిః వ్యశేమ దేవహితం యదాయుః. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం ఓం తచ్చం యోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీం స్వస్తిరస్తు.
नः स्वस्तिर्मानुषेभ्यः ऊर्ध्वं जिगातु भेषजं शं नो अस्तु द्विपदे।
శ్రీ గురుభ్యో నమః. జై శ్రీరామ్. నా పేరు చింతోజు రవికుమారాచార్య. నేను నందికొండ పీఠం ట్రస్టీ అధ్యక్షుని మాట్లాడుతున్నాను. ఆత్మీయ హిందూ బంధువులందరికీ తెలియజేయడం ఏమనగా, నందికొండ పీఠాధీశులు శ్రీ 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 డాక్టర్ శ్రీకాంతేంద్ర గురుస్వామి వారి వైదిక సనాతన ధర్మ విజయయాత్రలో భాగంగా కాశీ పుణ్యక్షేత్రంలో మహాయజ్ఞ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. కార్తీక మాసం బహుళ విధియ శుక్రవారం తేదీ 7 నవంబర్ 2025 సాయంత్రం 8 గంటలకు మా ఆశ్రమం నుండి బస్సులు బయలుదేరును. ఆసక్తి గల భక్తులు ఈ యొక్క దివ్య కార్యక్రమంలో పాల్గొనడానికి అందరూ అర్హులే. ముఖ్య గమనిక: దంపతులు మాత్రమే ప్రథమ ప్రాధాన్యత ఇవ్వబడును. ఆసక్తి గలవారు మమ్మల్ని సంప్రదించగలరు. ఇట్లు చింతోజు రవికుమారాచార్య. నా నెంబరు 9010010375.